చర్ల టు వెంకటాపురం ఆర్టీసీ సర్వీసులను ఎందుకు నిలిపివేసింది? దీనికి ప్రధాన కారణం ఇప్పుడు మీరు చూస్తున్నారు విజువల్స్లో. వెంకటాపురం మండలం యాకన్నగూడెం గ్రామంలో ప్రధాన రహదారిపై ఉన్నటువంటి వంతెన ఇసుక లారీలు ఓవర్లోడ్తో వెళ్ళడం వలన వంతెన కుంగిపోవడం జరిగింది. ఇది గమనించిన అధికారులు వాహనదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వంతెన సైడ్ భాగంలో అప్రోచ్ రోడ్డు పోసి వాహనాల రాకపోకలు కొనసాగించారు. అసలే వర్షాకాలం, క్రమక్రమంగా వర్షాలు కురవడంతో పోసిన అప్రోచ్ రోడ్డు నిర్మాణంలో లారీలు దిగబడిపోయి వాహనాలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆర్టీసీ బస్సులు లారీల మధ్యలో నిలిచిపోయి గంటల కొద్దీ సమయం పట్టేది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. ఇది గమనించిన అధికారులు వంతెన నిర్మాణ పనులు పూర్తి అయ్యే వరకు వాహనాల రాకపోకలు నిలిపివేశారు. ఎట్టకేలకు ఇలా ఎన్నో సమస్యల నడుమ అధికారులు వంతెన నిర్మాణ పనులు పూర్తి అవ్వటంతో ఆర్టీసీ యాజమాన్యం మంగళవారం నుండి చర్ల టు వెంకటాపురం ఎప్పటిలాగా యథావిధిగా ఆర్టీసీ బస్సులు తిప్పుతామని ఆర్టీసీ డీఎం తిరుపతి తెలిపారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక news. Please subscribe my channel.